కంగ్రాచులేషన్స్ పద్మశ్రీ. తర్వాత మీరు మాదిగ అనేటువంటి పేరు చెప్పుకోవడానికి ఇబ్బంది పడేటువంటి సందర్భంలో దాన్ని ఒక టైటిల్ కార్డుగా చేసిరు మీ పేరుతోటి. దాంతో చాలామంది మిమ్మల్ని అనుసరిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. గతంలో శర్మ, వెలమ, రావు, రెడ్డి అనేటువంటి వారికి ట్యాగ్ లైన్ కనిపిస్తూ ఉండే గొప్పగా. సో దాన్ని తీసుకొచ్చిరు, అది నేను అభినందిస్తూ ఉన్నా. దాంతోపాటు ఇక క్వశ్చన్లోకి వెళ్తే ఏంటంటే, ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీలో మాలల ఆధిక్యం ఉందంటున్నారు, రేవంత్ రెడ్డిని అడ్డుకుంటున్నారు అంటున్నారు. గతంలో రేవంత్ రెడ్డి కూడా మీ మీద ఘాటు వ్యాఖ్యలు చేశారు. manda krishna madiga నాకు చెప్పేటువంటి పరిస్థితి లేదు, ఆయన చెప్పుకోవాల్సిన పార్టీకి చెప్పుకోవాలి, నాకు చెప్పాల్సిన అవసరం లేదు. అసలు వర్గీకరణ ఉద్యమాన్ని మొదట మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ అనేటువంటి స్టేట్మెంట్ కూడా రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. దీనికి మీ ఆన్సర్ ఏంటి? ఇంకొకటి, ఇట్లాంటి సిచ్యువేషన్లో మీరు ఏం చేయబోతా ఉన్నారు? లక్ష డప్పులు వేల గొంతులతో ఎలాంటి ఒత్తిడి తీసుకురానున్నారు ప్రభుత్వాలపైన, పార్టీలపైన, ఏం చేయబోతా ఉన్నారు?
ఆయన వేసిన ప్రశ్నలోనే జవాబు కూడా ఉన్నది. ఇది ఆయన ముఖ్యమంత్రి కాకముందు ఆ మాట అన్నది గాంధీ భవన్ సందర్భంగా. ఆయన ముఖ్యమంత్రి కాకముందు గాంధీ భవన్లో నేను మాట్లాడినప్పుడు సరైన ఆన్సర్ రానప్పుడు నేను గట్టిగా అక్కడనే గాంధీ భవన్లో నిలదీస్తే ఆయన దాన్ని తట్టుకోలేక మాకు చెప్పేది ఏమున్నది, బీజేపీ నాయకత్వానికి చెప్పుకో అన్నాడు. దా ఆ తర్వాత నేను నరేంద్ర మోడీ గారిని తీసుకొచ్చా, చెప్పుకున్నాం కదా, క్లియర్ అయిపోయింది. మళ్ళీ రెండో మాట మీరే చెప్పారు కదా, మాకు చెప్పేది ఏం లేదు, మా పార్టీ మొదటి నుంచి వర్గీకరణకు అనుకూలం అని చెప్పి అదే అమలు చేయమంటున్నా. ఎందుకు జాప్యం జరుగుతుంది మరి? బీజేపీకే చెప్పుకోమన్నాడు, నేను బీజేపీకి చెప్పుకున్నా, గౌరవ నరేంద్ర మోడీ గారిని తీసుకొచ్చాను. అక్క అప్పటి వరకు తీసుకురాలేదా మరి? నేను గాంధీ భవన్లో ఆ సందేశ ఆ సమ ఆ అంశం ఉత్పన్నమయ్యేంత వరకు అప్పటి వరకు నరే గౌరవ నరేంద్ర మోడీ గారు రాలేదు కదా, ఎన్నికలకు ముందు కదా, అసెంబ్లీ ఎన్నికల ముందు గాంధీ భవన్ విషయం మీరు చెప్పారు. ఓకే, సుప్రీంకోర్టులో విచారణ జరగాలంటే కేంద్రం సపోర్ట్ కావాలి కాబట్టి కేంద్రం దగ్గరికి వెళ్ళాం, పిలిపించాం, మాట్లాడాం. కేంద్రం ఏదో వర్గీకరణ మీద అఫిడవిట్ ఇచ్చింది, అది జరిగింది. మరి మీరే చెప్పారు కదా మాకు చెప్పేది ఏం లేదు, కాంగ్రెస్ పార్టీ వర్గీకరణకు అనుకూలం అని చెప్పి. ఇప్పుడు ఎన్నికల ముందు నువ్వు అదే అన్నావు, ముఖ్యమంత్రి అదే అన్నావు, మరి ఎందుకు ఎందుకు అమలు జరుగుతలేదు? నువ్వు అసెంబ్లీ ఇచ్చిన మాట ఎందుకు తప్పుకున్నావు? ఇది చెప్పండి అంతే. అసెంబ్లీలో గత నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ వర్తింపజేస్తావు అన్నావా లేదా? అందరికంటే ముందు దేశంలో తెలంగాణ అమలు చేస్తామన్నావా లేదా? ఈ ఈ రెండు ఎందుకు అమలు కాలేకపోయినాయి? అమల్లో ఒక నెల జాప్యమైన ఉద్యోగాలు వర్గీకరణ లేకుండా ఎట్లా భర్తీ చేస్తున్నావు?
ఎవరు ఒత్తిడి? మీరే చెప్పండి. ఏ ఒత్తిడి లేని ఆ క్షణంలో నువ్వు మాట్లాడినావు కదా, ఆ మాటలకు విలువనీయకుండా వెనకకు పోవడానికి ఏ ఒత్తిడి పనిచేసింది? జాతీయ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి ఇచ్చిన స్టేట్మెంట్ తర్వాత కదా ఇది అంతా పెండింగ్లో పడ్డాయి. ఒత్తిడి ఒత్తిడి వల్లనే కదా కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ పలుకుబడికి తలుగుతున్నట్టే కదా. ఇప్పుడు మొన్న కేంద్ర ప్రభుత్వం అఫిడవిట్ ఇచ్చింది వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టులో, మరి రెండు వేల నాలుగులో ఇవ్వలేదు కదా. ఆనాడు రిపోర్ట్ ప్రకారంగా పార్లమెంట్లో బిల్లు పెట్టాలి, బిల్లు పెట్టొద్దని అడ్డం పడ్డది వీళ్ళే కదా, వాళ్ళ మాటకి విలువనిచ్చారు కదా. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పును మేము ఆమోదించమని ఒకవైపు వీళ్ళు మాట్లాడుతున్నారు లేదా, తీర్పుని ఆమోదించమన్నప్పుడు వర్గీకరణ వ్యతిరేకించినట్టే కదా. మరి వర్గీకరణ వ్యతిరేకించిన వాళ్ళ పట్ల ఏం చర్య తీసుకున్నారు? నేను ఒక మాట అడుగుతున్నా, కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిని శాసిస్తున్నారా అని అనుకుంటున్నాం మేము. ఏ మా జోలికి నువ్వు వస్తే నీ పదవి పోతుంది అనే స్థాయికి వాళ్ళు ఎదిగారు. లేకపోతే వాళ్ళ మీద క్రమ క్రమశిక్షణ చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు? కేంద్ర మంత్రిగా పనిచేసిన సర్వే సత్యనారాయణ గారు ఏదో ఎవరి మీద ఒక మాట జారిందంట, ఎప్పుడో ఎవరో ఒకరి మీద మాట జారిందంట, నలభై ఎనిమిది గంటల్లోనే సస్పెండ్ చేశారు కదా ఆయనను. కాంగ్రెస్ పార్టీలో మాట మాట పెరిగి ఒక మాట ఎవరి మీదనో జారిండని కేంద్ర మాజీ మంత్రి హోదాలో ఉన్న అతన్ని నువ్వు పార్టీని సస్పెండ్ చేశావు కదా. కాంగ్రెస్ పార్టీలో సీనియర్గా ఉండబడే మా బక్క జడ్సన్ ఏదో అన్నాడని చెప్పి వరంగల్ అతను ఆయనను సస్పెండ్ చేశారు కదా మాదిగోళ్ళు ఇద్దరిని. ఒక ఆయన సీనియర్ కార్యకర్త నాయకుడు, ఒక ఆయన కేంద్ర మంత్రి హోదాలో పనిచేసాడు. మరి వీరు వర్గీకరణ జరగనీయమని చెప్పి మాట్లాడుతున్న వాళ్ళు, సుప్రీంకోర్టు తీర్పును అమలు జరగనీయమని మేము వ్యతిరేకిస్తున్న మాట్లాడుతున్న వాళ్ళను ఎందుకు మీరు ఉపేక్షిస్తున్నారు సస్పెండ్ చేయక? కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెడతారు మీరు, వర్గీకరణ జరగనీయమంటే మేనిఫెస్టోకు వ్యతిరేకం కాదా? జాతీయ పార్టీ అధ్యక్షుడు ఖర్గే గారు డిక్లరేషన్ చేస్తాడు, మరి వర్గీకరణ జరగనీయమంటే ఖర్గేకి వ్యతిరేకంగా మాట్లాడినట్టు కాదా? రాహుల్ గాంధీ గారు గద్వాల సభలో హైదరాబాదు ఎడిటర్స్ మీట్లో వర్గీకరణ జరగాల్సిందే అని చెప్పి మాట్లాడతాడు, మరి రాహుల్ గాంధీ గారికి వ్యతిరేకంగా మాట్లాడినట్టు కాదా వర్గీకరణ అడ్డుకోవడం అంటే? అంటే మీరు రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా మాట్లాడినా, సోనియా గాంధీకి వ్యతిరేకంగా మాట్లాడినా, మల్లికార్జున గారికి వ్యతిరేకంగా మాట్లాడినా, మేనిఫెస్టోలోకి వ్యతిరేకంగా మాట్లాడినా వాళ్ళని మీరు ఏమన్నారు? సర్వే సత్యనారాయణ గారు ఒక మాట అంటే మాత్రం సస్పెండ్ చేస్తారు మాదిగోళ్లకు, ఓ బక్కా జడ్సన్ సస్పెండ్ చేస్తారు మాదిగోళ్ళను. పార్టీ తీర్మానాలకు వ్యతిరేకంగా, మేనిఫెస్టోలకు వ్యతిరేకంగా, అసెంబ్లీ తీర్మానాలకు వ్యతిరేకంగా, మీ హామీలకు వ్యతిరేకంగా అదే పార్టీలో మాలలు అడ్డం పడుతుంటే, బహిరంగ మాట్లాడుతుంటే మీరు మౌనం వహిస్తున్నారంటే వాళ్ళు మిమ్మల్ని శాసిస్తుండని కాదా? శాసిస్తుండ్రు మిమ్మల్ని. మేము చెప్తున్నాం రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ కానీ దగ్గర తీసుకుంటే దగ్గర అవుతాం, మీరు దూరం పెడితే దూరం పోతాం. మాకు వర్గీకరణే ముఖ్యం, మాకు వర్గీకరణే ముఖ్యం. దగ్గర తీసుకుంటే దగ్గర అవుతాం మా మాదిగలు.
మా మిగతా యాభై ఏడు కులాలు దూరం కొడితే ఏం చెప్తారండి? మా ఇంట్లో మీకు స్థానం లేదు, మా కాంగ్రెస్ ఇంట్లో మాలలకు తప్ప మాదిగలకు యాభై ఏడు కులాలకు స్థానం లేదు, మేము వర్గీకరణను అమలు చేయము, మీ ఇష్టం దారికి పోండి అని చెప్తే ఎవరో ఎటైనా పోతారు. మీరు గట్ల చేస్తున్నారు, పరోక్షంగా పరోక్షంగా గట్లనే చేస్తున్నారు.
ఫిబ్రవరి ఏడు తారీఖున జరుగుతుంది. దీని స్వరూపం ఎట్లుంటుంది? ఇది అంటే ఇది మానవాహారం లెక్క ఉంటుందా, సాగరాహారం లెక్క ఉంటుందా, మిలియన్ మార్చ్ లెక్క ఉంటుందా, ఎట్లుంటుంది ఇది? అంటే ఇంకోటి అమల్లో ప్రోగ్రామ్ ఇదే చివరి ప్రోగ్రామ్ అనుకుంటారా, ఇంకా అది చేయకుంటే ఏంది మీ యాక్షన్ ప్లాన్ ఎట్లుంటుంది?
నమ్ముడు, ఇప్పుడు ప్రపంచంలోనే ఎన్నడూ ఎక్కడ జరగని ఒక సాంస్కృతిక కార్యక్రమం ఒక వాయిద్యం పేరుతో జరుగుతుంది. బహుశా ఎక్కడ కూడా వాయిద్యాలతో కూడిన ఆకాంక్ష ప్రదర్శన ఇక్కడ జరగలే. మనకు ఇక్కడ తెలంగాణలో ధూమ్ధామ్ అంటాం, కానీ ధూమ్ధామ్ ఒక వేదిక మీద ఒక ప్రదర్శనకు మాత్రమే. ఆ రోజు సభ ఉంటుంది, సమావేశం ఉంటుంది, ప్రజలను ఉత్తేజపరచడానికి, చైతన్యపరచడానికి పాటలు అనేది దానికి పెట్టిన పేరే ఒక ధూమ్ధామ్. అందులో పాటలు ఉంటాయి, అన్ని అన్నీ ఉంటాయి. కానీ ఒక వాయిద్యమే ఒక ఉద్యమంగా ప్రపంచం ముందుకు రాబోతుంది. అది కూడా కని విని సాతులో రీతిలో లక్ష డప్పులు అనుకున్నాం, కానీ మా ప్రజల్లో వస్తున్న చైతన్యం అది లక్షల డప్పులకు వెళ్ళబోతుంది. ఒక రకం చెప్పాలంటే మాదిగ పల్లెల్లో డప్పు పునర్జీవం పొందుతుంది. ఇప్పుడు మాదిగ పల్లెల్లో డప్పు పునర్జీవం పొందుతుంది. మేము మా చిన్నతనంలో ఊరికి ఒక నలభై యాభై డప్పులు ఉండేది మా చిన్నతనంలో. అవి క్రమక్రమేణా మా మా కులంలో కొంత చదువుకునే పిల్లలు పెరగడం, దాని తర్వాత మా తాతల కాలం నుంచి మా తండ్రుల కాలం నుంచి వచ్చిన కొంత డప్పు కొట్టే దాని నుంచి కొంత దూరం దూరం అయిపోయారు. దూరం అయిపోయి ఇక మాలో కూడా కొంత డప్పు కొట్టేటోళ్ళు అంటే డప్పు కొట్టేటోళ్ళు అనే పద్ధతిలో కొంత చూసేంత కొంత అది అది చేరింది. దానివల్ల ఏమైంది, యాభై ఉన్న కాడ నలభై, నలభై ఉన్న కాడ ముప్పై, ముప్పై ఉన్న కాడ ఇరవై, ఇరవై ఉన్న కాడ పదిహేను, పదిహేను ఉన్న కాడ ఇవాళ పదో ఎనిమిదో మిగిలినట్టుగా కనిపిస్తున్నది కదా. అట్లాంటి సిచ్యువేషన్ నుంచి ఇవాళ ఏ ఊరికి వెళ్ళినా కూడా ఇప్పుడు డప్పుల డప్పులు ఎక్కడ దొరుకుతాయని ఎదురు చూస్తాను. ఇప్పుడు మన డప్పుల కోసం చూస్తుండ్రు. నాకు తెలిసి ఇప్పుడు బిజినెస్ అంతా ఇప్పుడు డప్పుల షాపుల వాళ్ళకే ఎక్కువ ఉన్నది ఇప్పుడు. నిజం, డప్పులు దొరుకుతలేవు, వెతుకుతుండ్రు మాదిగ పిల్లలు. అంటే మాదిగ పల్లెల్లో డప్పు మళ్ళీ పునర్జీవం పొందుతుంది. అది నాకు తెలిసి హైదరాబాద్ నగరం వచ్చే సమయానికి, ఆ టైం వచ్చే సమయానికి ప్రతి మాదిగ పల్లెల్లో ప్రతి ఇంట్లో ఒక డప్పు ఉండడానికి అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. పునర్జీవం పొందుతుంది మాదిగ డప్పు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.